ఈ విరిగి నలిగిన హృదయమును తీసుకొని ఆదివారం రోజు నువ్వు రావాలి ఇక్కడికి. నువ్వు ఎప్పుడైతే ఈ విరిగి నలిగిన హృదయమును తీసుకొని ఆదివారం రోజు ఇక్కడికి వస్తావో, ఆకాశములో ఉన్న దేవుడు నీ హృదయాన్ని, నీ మనసును కుదురుపాటు చేస్తాడంటే. కొట్టండి చప్పట్లు దేవునికి. కుదురుపాటు చేస్తాడు నీ మనసును, నీ హృదయమును. అందుకే దేవుడు మన నుంచి కోరేది, నీ దేవుని ఆరాధించేటప్పుడు ఇక ఇప్పుడు నువ్వు బలులు తీసుకురావాల్సిన అవసరం లేదు. విరిగిన మనసు, విరిగి నలిగిన మనసును తీసుకొని నువ్వు దేవుని దగ్గరికి వస్తావు. ఎంత బాధతో వస్తావో తెలుసా నువ్వు ఇక్కడికి? ఎంత కష్టంతో వస్తావో తెలుసా? కుటుంబ సమస్యలను బట్టి, శరీరంలో ఉన్న రోగాలను బట్టి, పక్క వాళ్ళ యొక్క ఒత్తిడిని బట్టి, కుటుంబంలో మాట వినకపోవడం బట్టి, సరైన తిండి లేక, సరిగా నిద్ర లేక, ఏమండి పనులు లేక, అప్పుల బాధతో, అనారోగ్యంతో ఎంత గందరగోళం కలిగి నీ శరీరం ఉంటుందో తెలుసా? ఈ విరిగి నలిగిన హృదయాన్ని నువ్వు దేవుని సన్నిధికి తెచ్చినప్పుడు నీ బాధ ఏంటిదో కళ్ళు మూసుకొని యథార్థముగా దేవునికి చెప్పుకోవాలి. అంతేగాని దేవుని దగ్గరికి వచ్చినా కూడా నా బాధ తీరలేదే, దేవుని దగ్గరికి వచ్చినా కూడా నా సమస్యలు ఇట్నే ఉన్నాయే, దేవుని దగ్గరికి వచ్చినా కూడా నాకు ఏది కుదురుబాటు కాలేదే అని నువ్వు అనుకుంటున్నావేమో. కాదు సుమే, జాగ్రత్త. నువ్వు ఆయనను ఆరాధించే రీతిగా ఆరాధించకపోవడం బట్టి ఆశీర్వాదాలు నీ మీదికి రావట్లేదు. నువ్వు ఆయనను స్తుతించే రీతిగా స్తుతించకపోవడం బట్టి దేవుని దీవెనలు నీ మీదికి రావట్లేదు. సిగ్గు ఏమండి, సిగ్గు. ఎవరేమనుకుంటారో, మోమాట పడేది ఎందుకో నా ప్రియమైన సహోదరి సహోదర. అయితే బైబిల్ ఏం చెప్తుందంటే, స్తుతియాగం అర్పించువాడు దేవుని మహిమపరుస్తున్నాడు.